కోట రహస్యం. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్న ఒక నిశ్శబ్దమైన పల్లెటూరిలో ఒక పురాతన, పాడైపోయిన కోట ఉంది. ఇది ఒక విస్తారమైన ఆస్తి, కాని చాలా కాలంగా ఎవరూ వెళ్లలేదు. కోట లోపలి భాగం అంధకారంతో నిండిపోయింది. కిటికీలు మూసుకుని, గేట్లు మాడిపోయాయి. ఈ కోట తన భయంకరమైన హావభావంతో ఎప్పటికీ గ్రామస్తుల మౌనంలో ఉండిపోయింది. గ్రామస్తులు పిల్లలకు హెచ్చరికలు ఇవ్వబడతాయి. పెద్దవాళ్ళు ప్రతీసారీ ఆ కోట గురించి చాలా జాగ్రత్తగా మాట్లాడేవారు. వారు చెప్తూ, ప్రతి పూర్ణిమ రాత్రి కోటలో భయంకర శబ్దాలు వినిపిస్తాయి. మనిషి నీడలు వంటివి కోట గోడలపై కనిపిస్తాయి. కాని ఎవరూ ఆ కోట దగ్గరికి వెళ్లేవారు కాదు. ఒకరోజు గ్రామంలో కొత్తగా రాఘవ్ అనే యువకుడు ఒక స్కూలు టీచర్గా చేరాడు. అతను ఈ కోట గురించి గ్రామస్తుల మాటలు విని, అవి కొంతమేర అతని ఆసక్తిని పెంచాయి. కాని అతను అంగీకరించలేదు. అవన్నీ భూతకథలు మాత్రమే అనుకుంటూ నిజమేంటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రాత్రి గ్రామం శాంతిగా ఉండేప్పుడు రాఘవ్ కోటవైపు నడిచాడు. చేతిలో ఒక ఫ్లాష్లైట్తో ధైర్యంగా అతను పాడైపోయిన కోట వద్దకి వెళ్ళాడు. ఆవహించిన మంచుగాలితో అతని నడక సాగింది. అతను పాత తలుపులను తెరిచినప్పుడు అది గర్జించిన శబ్దం చేస్తోంది. కొంత ముందుకు వెళ్ళిపోతున్నా అతనికి భయానకంగా ఏమీ అనిపించలేదు. కాని అతనికి ఉత్కంఠ ఎక్కువ అవుతోంది. కోటలోపల అతను చూసింది కేవలం పగలిపోయిన ఫర్నిచర్ మాత్రమే. అతను ఫ్లాష్లైటు వెలుగులో పాత గోడలపై ఉన్న చిత్రాలను చూశాడు. అవి వింతగా కనబడ్డంతో అతనికి అది మరింత భయంకరంగా అనిపించింది. అయితే కొంత సమయం తర్వాత రాఘవ్ ఒక పెద్ద మెరుపుల గడికి దగ్గరగా వచ్చాడు. అప్పుడు అతను గమనించాడు, అక్కడ ఒక వ్యక్తి, ఒక పొడవాటి బాడీతో పాత దుస్తులు ధరించిన మానవుడు గోడపై నిలబడి ఉన్నాడు. అతన్ని జాగ్రత్తగా చూస్తున్నాడు, కాని అతని ముఖం స్పష్టంగా కనిపించడం లేదు. రాఘవ్ షాక్లో ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. కాని అతను ఆ కోట నుండి బయటకొచ్చే దారిని కనుగొనలేకపోయాడు. ఇక అతని చుట్టూ విచిత్రమైన శబ్దాలు వినిపించాయి, ఇక్కడ ఉండకూడదు అని బెదిరింపులు వినిపించాయి. రాఘవ్ ప్రాణాలతో వెనక్కి పరిగెత్తి గ్రామం చేరుకున్నాడు. తక్షణమే ఊపిరి పీల్చుకుని గ్రామస్తులతో అన్నాడు, కోటలో ఒక మానవుడు ఉన్నాడు. అది నన్ను చూస్తూ ఒక భయంకరమైన శక్తితో ముందుకు వచ్చింది అని. పెద్దవాళ్లు చెప్తూ ఉన్నారు, మీరు ఆ కోటలో ఏమి చూశారో అది మాధవ్ సింగ్, ఆ కోటలో ఉండే చివరి మనిషి. ఆయన రాక్షసికమైన ఆత్మ, అది ఎప్పటికీ ఆ కోటను వదిలిపెట్టదు.
అతను మరణించిన తర్వాత ఆ శాపం అతన్ని వెంటాడుతోంది. అందరి మాటలు విన్న తర్వాత రాఘవ్ అంగీకరించాడు. మరి ఆ శాపం వెంటనే మారిపోయింది. కొంతకాలం తర్వాత ఆ కోటలో వినిపించే కేకలు మరింత భయంకరముగా మారాయి. గ్రామస్తులు నమ్మలేకపోయినా ఆ కోట దగ్గరికి వెళ్లేవారు కాదు.